హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Chinni family vlogs. మనమైతే చింత చిగురు, ఎండు చేపలు, ఉల్లిపాయ కలిపి కూర చేసుకుందాం. వీడియోలోకి అయితే వచ్చేద్దాం. Welcome to Chinni family vlogs. First అయితే హాట్ వాటర్లో ఈ ఎండు చేపలు ఏవైతే ఉన్నాయో వాటిని వేసుకోవాలండి. వేసుకుంటే కొంచెం ఆ పైన స్మెల్ కానీ లేదంటే పైన ఉన్న వైట్ లేయర్ పోద్ది. నెక్స్ట్ మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని దానిలో ఈ ముక్కలు వేడి నీళ్ళ నుంచి తీసి నార్మల్ వాటర్లో క్లీన్ చేసుకుని ఆయిల్లో వేయించుకోవాలండి. సిమ్లో పెట్టి వేయి పచ్చివాసన అట్లా పోద్ది, కొంచెం బాగుంటాయి. తీసి పక్కన పెట్టుకుని అదే ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు నేనైతే ఐదు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే ఆయిల్లో ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత one tablespoon salt, half tablespoon salt వేసుకుని ఒకసారి గరిటెతో తిప్పుకోవాలి. నేనైతే ఇలా చేస్తానండి, మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మా ఇంట్లో ఎండు చేపలు తినడం చాలా అంటే చాలా తక్కువ అండి. ఎప్పుడో ఇయర్ ఒకసారి అన్నట్టుగా తింటారు, తినరు అసలు. నాకు ఇష్టమే. అలా సిమ్లో పెట్టుకోవాలండి. ఈలోపు ఈ చింత చిగురు తీసుకున్నది ఆకు ఏంటంటే ఇలా చేతితో స్మాష్ చేసుకోవాలి. ఆకులు ఆకులుగా వేసుకుంటే కాళ్ళగా అనిపిస్తుంది. దీన్ని ఇలా స్మాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మధ్య మధ్యలో ఈ ఉల్లిపాయ ముక్కలు మనం తిప్పుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటిపోద్ది. ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. ఇంగ్రీడియంట్స్ అయితే చాలా తక్కువ, కానీ ప్రాసెస్ అయితే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టిద్దని. కానీ టేస్ట్ పరంగా అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. ఇప్పుడైతే మనం చింత చిగురు తీసుకుని దానిలో వేసుకోవాలి. వేసుకుని మరొకసారి మొత్తం కలుపుకోవాలి. చింత చిగురు అనేది ఎప్పుడో సమ్మర్లోనే కదా అవైలబుల్. మొన్న అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చానండి. మా మేనత్త కోసారు, కోసి ఇచ్చారు, తీసుకొచ్చి చే వండాను. ఫస్ట్ టైం అండి నేనైతే. ఎప్పుడు మా అమ్మ చేసి బాక్స్లో పెట్టి పంపిస్తారు, బట్ ఫస్ట్ టైం చేశాను. బాగా వచ్చింది కర్రీ కూడా. ఇప్పుడైతే మనం ఎండు చేపలు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని అయితే దీనిలో వేసుకోవాలండి. దానిలో వేసుకుని ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. ఎండు చేపలు ఇవి చప్పని చావడాలో ఏదో అంటారంట, నాకు ఐడియా లేదు, సారీ. వాటిలో ఇంకొక స్పూన్ సాల్ట్ వేసుకుని తిప్పుకోవాలి. మరొక ఐదు నిమిషాలు అలా తిప్పుకున్న తర్వాత అప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత కారం వేసుకోవాలండి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ మగ్గిపోయింది కూర, సెవెంటీ పర్సెంట్ అయిపోయింది. మాడిపోకుండా కొంచెం తిప్పుకుంటూ ఉండాలండి మధ్య మధ్యలో. ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ అసలు ఏమి పోపు దినుసులు ఏమి వేయకూడదండి. నేనైతే ఏమి వేయను.
ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని ఒక రెండే రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచాలండి. ఆ కారం అనేది ఈ చేపలకి బాగా పట్టిద్ది. రెండు నిమిషాల తర్వాత మూత పెట్టి తీసేసి రెండు నిమిషాల తర్వాత మనం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఐదు నిమిషాలు ఉంచి సర్వ్ చేసుకుంటే అయిపోద్దండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.